Friends, welcome to Kanuru Kaburulu. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, ఈరోజు మనం టమాటో పండు మిరపకాయ పచ్చడి చేసుకుందాము. ఇదిగోనండి, హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను నేను. 100 గ్రామ్స్ పండు మిరపకాయ తొక్కు తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇయర్లీ వన్స్ పండు మిరపకాయలు కొంచెం ఉప్పేసి పసుపేసి తొక్కేసి అలా పెట్టుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను యూజ్ చేసుకుంటాను అనమాట. అది ఒక 3 వెల్లుల్లి, ఒక 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఇది దీంతో ఇప్పుడు చూడండి, కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలన్నీ దీనిలో వేస్తున్నాను. వేయించుకొని వీటిని బాగా ఇలా కొద్దిగా నూనె వేసి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసాను. వేసి దీన్ని ఇలా వేసేసి కొంచెం గరిటెతో తిప్పుకుంటూ మనం దీన్ని వేయించేసుకుంటే ఇది వేగుతుంది. చూడండి, మధ్య మధ్యలో మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే అది మనకి అడుగంటకుండా చక్కగా సమంగా మగ్గుతుంది. ఇది ఇంకా కొంచెం వాటర్ లాగిన తర్వాత అప్పుడు దీనిలో మనం ఈ చింతపండు పెట్టేస్తాము. చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ముక్క మెత్తబడింది. ఇప్పుడు ఇట్లా మజ్జిగ తీసేసి నేను ఈ చింతపండు ఇలా పెట్టేసాను, 100 గ్రామ్స్. ఇప్పుడు ఏంటంటే మనం పూర్తిగా చింతపండుని ఉడకబెట్టకుండా దీనిలోనే పెడితే చక్కగా మగ్గుతుంది. అది ముక్కంతా కూడా ఉడికేటప్పటికీ చింతపండు కూడా ఉడికుంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా వాటర్ అంతా మగ్గిపోయింది. ఇంకా ఓన్లీ గ్రేవీ మాత్రమే ఉంది. మనకు ఆయిల్ కూడా పైకి చిమ్ముతుంది. మనం 50 గ్రామ్స్ వేసాం కదా. ఇంకా జస్ట్ ఇలా పెట్టేసేసి మనం స్టవ్ ఆపేసేసుకుందాం. స్టవ్ ఆపేసేసి ఒక గంట సేపు చల్లారనిద్దామండి. దీన్ని చల్లారనిచ్చి అప్పుడు పచ్చడి చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఉడకబెట్టుకున్నటువంటి టమాటా గుజ్జు చక్కగా పేస్ట్ లాగా అయిపోయినాయి. దానిలో ఇందాక మనము చింతపండు తొక్కు పెట్టాం కదా, అది కూడా సపరేట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇదేమో పండు మిరపకాయ 100 గ్రామ్స్, ఇవేమో వెల్లుల్లి గబ్బాలు, జీలకర్ర, చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీనిలో నేను చిటికెడు పసుపు వేస్తున్నాను చూడండి.
చూడండి, నేను దీనిలో హాఫ్ కప్పు కన్నా కూడా కొంచెం తక్కువే వేసాను. ఎందుకంటే సాల్ట్ దీనిలో సాల్ట్ ఉంది కాబట్టి తక్కువ వేసాను. ఇదిగో చూడండి, ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను. నేను వెల్లుల్లిపాయలు తొక్క తీనండి, ఎందుకంటే తొక్కుంటే ఫైబర్ ఉంటుంది, బాగుంటుందని మెత్తగా పేస్ట్ చేసేస్తాను, కానీ నేను తొక్క తీయనండి. చూడండి ఫ్రెండ్స్, అంతా కలిసి నేను కలిపేసాను మొత్తం పచ్చిమిర్చి ఇది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నేను ఒక గిన్నెలోకి తీసేసుకుని అంతా కూడా మిక్స్ చేసేసి దీన్ని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేస్తున్నా. కొంచెం నేను కొద్దిగా ఆవు పిండి వేస్తున్నానండి, ఒక స్పూన్ మైన ఆవు పిండి వేసాను అనమాట, ఎందుకంటే మంచి స్మెల్ రావటం కోసం. చూడండి, కొంతమందికి తాలింపు గింజలు వేసుకోవటం ఇష్టం ఉండదు, కానీ నేనైతే వేసుకుంటాను. ఎందుకంటే ఇది అంతా ఒక 2 మంత్స్లో అయిపోతుంది ఈ పికిలంతా. ఎందుకంటే నాకు పిల్లలు వస్తున్నారు, అందుకని వాళ్ళకి ఇష్టము, దానికోసమే నేనైతే చేశాను అనమాట. చాలామంది ఏం చేస్తారంటే తాలింపు అప్పుడప్పుడు పెట్టుకుంటాము, కొంచెం ఎప్పుడు కూడా నేను ఇంకెప్పుడు నాకు అంత టైం కూడా లేదండి, ఎందుకంటే వాళ్ళు వస్తే బిజీ ఉంటాను, మధ్య మధ్యలో వాళ్ళకి పెట్టే టైం కూడా నాకు ఉండదు. అందుకని ఈసారి నేను మొత్తం ఒకేసారి పెట్టుకుంటున్నాను, లేకపోతే ఎప్పటికప్పుడు కొంచెం తీసి తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. ఎలా చేసినా బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి తయారైపోయింది. దీనిలో మనము తాలింపు కూడా వేసేసాం. తాలింపు వేసి తాలింపు ఆరనిచ్చి బాగా తాలింపు వేసేసాం అనమాట. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇప్పుడు మనం పచ్చడి పెట్టాం కదా, వేడివేడిగా ఉంది అన్నం. అన్నంలో ఇప్పుడు మనం పండుమిరపకాయ టమాటా పచ్చడి, ఇది ఎంత ఎర్రగా చూస్తుంటేనే బాగా నోరూరుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వేసేసుకొని ఆర్గానిక్ నెయ్యి. చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఇది చాలా సింపుల్. పండుమిరపకాయ తొక్కు 100 గ్రాములు, హాఫ్ కేజీ టమాటాలు, ఒక స్పూను ఆవపిండి, ఒక హాఫ్ కప్పు కన్నా కూడా తక్కువ ఉప్పు, 100 గ్రాముల చింతపండు వేసి పచ్చడి చేశాను నేను. మీకు రెసిపీ చూడండి, ఎంత అద్భుతంగా ఉందంటే టేస్ట్ చాలా బాగుంది. ఇది మన ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇట్లా రైస్లోకి చక్కగా ఇట్లా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.